ఆమాత్య ఇదేనా సంస్కారం? పెద్దాపూర్ గురుకుల హాస్టల్లో పాముకాటుతో చనిపోయిన పిల్లల తల్లిదండ్రులతో సర్కార్ వ్యవహరించిన తీరిది. కన్న బిడ్డను కోల్పోయిన పుట్టెడు దుఃఖంలో ఉన్న వారిని అలాగే నిలబెట్టి మాట్లాడించారు. సిగ్గుండాల్సిన అవసరం లేదు. వాళ్ళకు చేరెత్తేమైంది? వాళ్ళు ఎంత దుఃఖంలో ఉంటారు, వాళ్ళు తిన్నారో తినలేదు, వాళ్ళు ఎట్లా తింటారు? కన్న బిడ్డ కోల్పోయిన తర్వాత వాళ్ళు భువ ఎట్లా తింటారు నాకు అర్థం కాదు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తదితరులు కుర్చీలో కూర్చొని అండగా ఉండగా పిల్లల తల్లిదండ్రులు మాత్రం భారమైన హృదయాలతో మంత్రులు అడిగిన వాటికి సమాధానం ఇస్తూ నిల్చున్నారు. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట వైరల్ అవుతున్న బాధితులు వ్యవహరించిన విధానం ఇదేనానే ఘాటైన ప్రశ్నలు సంధిస్తున్నారు నెటిజన్లు. వాస్తవం ఎందుకు సాటించు? కన్న బిడ్డ కోల్పోయిళ్ళు తల్లిదండ్రులు నిలబెట్టిలాట కుర్చీ ఎత్తే ఏమవుతుంది? ఇక్కడ కుర్చీలు ఉన్నాయి కదా, నాలుగు కుర్చీలు ఎత్తే ఏమవుతుంది? మీరు పావు గంట నిల్చుంటే ఏమవుతుంది? డిప్యూటీ సీఎంకి ఏమైనా కాళ్ళు గుంజుతాయా? లేకపోతే మంత్రి పొన్నంకి ఏమైనా కాళ్ళు ఈడ్చుకొస్తాయా? లేకపోతే జీవన్ రెడ్డికి ఏమైనా చక్కెర వస్తుంది? ఏమవుతుంది? నాలుగు నిమిషాలు వీళ్ళు నిల్చుంటే ఏమొస్తుంది? ఏమవుతుంది మీకు? మీరు తిరగనీకి వెహికల్ ఇస్తాను, మీరు మంచిగా ఏసీలు ఉండనీకి ఏసీ వేపిస్తాను, మీకు బువ్వ పెడతాను, మీ నివాస ఖర్చులు ఇస్తాను, మీకు అలవెన్సులు ఇస్తాను. ఏం తక్కువ చేసినామే మీకు మంత్రులు ఎమ్మెల్యేలు? అరే భాయ్ మేము ఇచ్చేదిరా నాయన, మీరు మా జీతగాళ్ళు అంట రాసిస్తా నేను బాండ్ పేపర్లో, మీరు మా జీతగాళ్ళు, తెలంగాణ ప్రాంత 4 కోట్ల మందికి మీరు జీతగాలి, పదవిలో ఉన్న ప్రతి ఓడు మాకు జీతగాడు. ఏంది ఇది? బిడ్డని ఫోటోను పట్టుకున్న తల్లిదండ్రులు భారమైన హృదయంతో వాళ్ళు ఎంత పుట్టెడు దుఃఖంలో ఉంటే రెండు కుర్చీలు వేసి మాట్లాడితే మీ సొమ్మేమన్నా పోయిందా? పోనీ మీరే కుర్చీలు తీసేసి కింద ఊకొని మాట్లాడే పేరు. ఇది కాంగ్రెస్ పరిపాలన. ఇక చూడు, హాస్టల్లో దారుణ పరిస్థితులు అద్దం పట్టే చిత్రం. ప్రభుత్వ హాస్టల్లో దారుణ పరిస్థితులకు అద్దం పట్టే చిత్రం ఇది. ఒక పక్క ఏసీపీ అధికారుల తనిఖీలు, మరో పక్క మంత్రుల పర్యటనతో ఒక్కసారిగా అందరి దృష్టి హాస్టళ్లపై పడింది. శుభ్రత లేని వాతావరణం, మంచినీరు సరిగ్గా లేకపోవడం, క్వాలిటీ లేని ఫుడ్ అంశాలు వెలుగులోకి వచ్చాయి. వార్డెన్ అరాచకాలపై కూడా ఒక నివేదిక సిద్ధమవుతుంది. ఇక్కడున్న ఫోటోస్ వసతి గృహాలలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలకు నిదర్శనమని పలువురు భావిస్తున్నారు, వ్యాఖ్యానిస్తున్నారు. ప్రభుత్వం తక్షణ మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి పెట్టాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. వార్డెన్లు ఒక్కరోజన్నా వీళ్ళతో పడుకున్నారో అడుగుర్రి, ఒక్కరోజన్నా వీళ్ళకి 24 గంటలు అందుబాటులో ఉన్నారో అడుగుర్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాస్తవ కోణం. ఇక ఇది రియాలిటీ అండి. వీళ్ళ పేపర్లో ఎట్లా రాసిల్లో చూడుర్రి.